మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను వక్రీకరిస్తూ తెలుగుదేశం పార్టీ తణుకు ఎమ్మెల్యే అరివిల్లి రాధాకృష్ణ చేస్తున్న వ్యాఖ్యల పట్ల వైసీపీ శ్రేణులు మండిపడ్డారు. ఒంగోలు జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో Ysrcp నగర అధ్యక్షులు కటారి శంకర్ ఎమ్మెల్యే రాధాకృష్ణ పైన విమర్శలు చేశారు. మాజీ ఐఏఎస్, ఐపీఎస్ల పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలను దహనం చేయడం వల్ల అసహనం వ్యక్తం చేశారు. బీసీలపైన ప్రభుత్వం దొంగ ప్రేమ చూపిస్తూ బీసీలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి నలుగురు బీసీలను రాజ్యసభకు పంపారని అన్నారు. బీసీలకు రాజ్యాధికార దిశగా ముందుకు అడుగులు వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, రానున్న రోజుల్లో బీసీలందరూ Chandrababu కు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో లీగల్ సెల్ నగర అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసులు, నగర బీసీ సెల్ అధ్యక్షులు సుతారం శ్రీనివాస్, జిల్లా గౌడ సంఘ అధ్యక్షులు తాత నరసింహగౌడ్, షేక్ నాగూర్, ఆర్ రాజేష్, చిన్న పిగిలి శ్రీనివాసరావు, దాసరి కరుణాకర్, జూటూరి శ్రీనివాస్, వైవి గౌతమ్ అశోక్, దేవరంపాటి నాగరాజు, కుట్టుబోయిన కోటి యాదవ్, వేముల శ్రీకాంత్, పాకాల శ్రీను, నాగం వెంకట్రావు, కొత్తపట్నం మండల బీసీసీఎల్ అధ్యక్షులు తుళ్ళూరి వెంకటనారాయణ, కొత్తపట్నం మండల యూత్ అధ్యక్షులు మల్లికార్జున మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకి. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం, మొన్న ఏలూరు జిల్లా తణుకులో బీసీ సంఘాల ముసుగులో యాదవ సంఘం అని బీసీ సంఘాల ముసుగులో ఆ తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ కొంతమందిని బీసీ ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని ఆయన ఫ్లెక్సీని తగలబెడతాం జరిగింది. దాన్ని ఖండిస్తూ మేము ఈరోజు బీసీ సంఘాల తరపున, బీసీ సోదరులు సామాజిక వర్గాల తరపున మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఈ మధ్య ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రిటైర్డ్ సీనియర్ అధికారి, ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారిని, అదేవిధంగా గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ డిఐజీ, మాజీ డిఐజీ గారిని మాటల్లో ఆయన ఆ స్లాంగ్లో కృష్ణయ్య అనేటోడు అన్నాడు. కృష్ణయ్య అనేటోడు అంటే దాని అర్థం ఏంటంటే కృష్ణయ్య అనే వ్యక్తి అని, కృష్ణయ్య అనే వ్యక్తి అనే అర్థం అనేటోడు అంటే. అనేటోడు అనే దాన్ని తప్పుగా తీసుకొని వాడు వీడు అంటారా, క్షమాపణ చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడటం మేమందరం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేటోడు అనే దాంట్లో తప్పే ఉంది. కృష్ణయ్య అనే అనే వ్యక్తి అనే అర్థం అని తెలుసుకోవాలనే ఆ బీసీ సోదరులకి, యాదవ సోదరులకి నేను తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బీసీలకి ఎంత పెద్దపీట వేసాడో ఆయన ఐదేళ్ల పాలనలో అందరికీ తెలుసు.
ఆయన నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పి వాళ్ళకి దాదాపు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉంటే యాభై ఆరు కార్పొరేషన్లుగా చైర్మన్లు చేసి డైరెక్టర్లని యాభై ఆరు కార్పొరేషన్లకు సంబంధించి డైరెక్టర్లు చేసి వాళ్ళందరినీ కూడా రాజ్యాధికారంలో భాగంగా వాళ్ళందరినీ గత ప్రభుత్వంలో చేశారు. అదేవిధంగా మరి Chandrababu నాయుడు గారు ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఏ రోజైనా బీసీలని రాజ్యసభ పంపించారా? గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆర్ కృష్ణయ్య గారిని, అదేవిధంగా బీ మన బీదా మస్తానరావు గారిని, అదేవిధంగా మన మోపిదేవి వెంకటరమణ గారిని, వీళ్ళందరినీ కూడా రాజ్యసభకు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా మరి ఎంతోమందిని బీసీలని, మరి యాదవ సమాజ వర్గాల్ని, బీసీ సమాజ వర్గాల్ని మంత్రులు చేయడం జరిగింది, ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి. మరి మన జిల్లాలో అయితే పోయినసారి మరి కందుకూరు, కనిగిరి కూడా ఇద్దరు యాదవులకు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే టికెట్లు. మరి ఈ రకంగా ఆయన మనకు అంత గౌరవిస్తూ ఉంటే ఈ ఎవరో కొంతమంది ఈ తణుకు ఎమ్మెల్యే ఇట్లాంటి వాళ్ళు ఈ బీసీ సామాజిక వర్గ ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారిని దిగజార్చే విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా కూడా అన్నా అని సంబోధిస్తారు. ముఖ్యంగా అసలు బీసీ, ఎస్టీ, ఎస్సీ మా మైనార్టీ వాళ్ళని ఎప్పుడైనా కూడా ఆయన సోదరభావంగానే పలకరిస్తారు, మంచి అవకాశం కూడా కల్పిస్తారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువే కార్పొరేషన్లు అయితే, కార్పొరేషన్ మేయర్లు అయితే ఎనభై పర్సెంట్ పైన బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు ఇచ్చారు. అదేవిధంగా జెడ్పీటీసీలు దాదాపు డెబ్బై ఐదు శాతం పైన ఇచ్చారు. ఏ ముఖ్యమంత్రి కూడా మరి ఇట్లా బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలని అంత రాజ్యాధికారంలో భాగం కల్పిస్తూ వారికి అంత గౌరవం కల్పించిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఆయన స్థానిక సంస్థల్లోనే అట్లానే ఇచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్లు కానీ, మంత్రులు చేయటం కానీ, రాజ్యసభ పంపించడం కానీ, మరి ఈ రకంగా బీసీలను గౌరవించే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారిని ఈరోజు క్షమాపణ చెప్పమంటాం, ఎట్టంటే అట్ట మాట్లాడటం తగదు. మరి గతంలో కూడా మన కారుమూరి నాగేశ్వరరావు గారిని జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్ చేశారు, ఎమ్మెల్యేగా ఇచ్చారు, అట్లా మంత్రిగా చేశారు. ఇట్లా ఎంతోమందిని కారుమూరి నాగేశ్వరరావు లాగా మరి ఎంతోమందిని కూడా బీసీలని మరి ఈ రకంగా మంచి అవకాశం కల్పించి వాళ్ళని ఉన్నత ఉన్నతంగా ఉన్నత పదవులు ఇచ్చి గౌరవిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా బీసీలను గౌరవించలేదని అంటాం తీవ్రంగా మేము ఖండిస్తూ, అది అనేటోడు అనేది కామన్గా ఆయన స్లాంగు, ఆయన మాండలికంలో జనరల్గా మాట్లాడింది కానీ ఒక మనిషిని ఉద్దేశించి వాడు వీడు అనలేదని మేము ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తాం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న తణుకులో జరిగిన ఒక వీడియో క్లిప్పింగ్ చూసాము. ఆ క్లిప్పింగ్లో తణుకు స్థానిక ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ గారు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
అతనేదో డబ్బు ఆర్థిక బలం చూసుకొనేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఏమీ మాట్లాడాల. ఎందుకంటే మాజీ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారిని కానీ, అదే డిఐజీ గోపీనాథ్ శెట్టి గారిని కానీ ఏం మాట్లాడాల.
గోపినాథ్
ఏదో మామూలుగా అనేది ఒక మాట జరిగింది. దాని విషయంగా ఈరోజు మేము కార్యక్రమం చెబుతున్నాం. అయ్యా తణుకు ఎమ్మెల్యే గారు, మీరు అసలు అంత జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీని మీరు దహనం చేయాల్సిన దీంట్లో పెద్ద విధేం లేదు. మీరు మీ నాయకుడు ఉన్నాడు, రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చేశాడు. ఏ రోజైనా మీకు మీ నాయకుడికి బీసీఓ అనే ఒక వ్యక్తులు కానీ నాయకులు కానీ గుర్తొచ్చారా? అప్పుడు మీరు ఏమైనా చేశారా? బీసీలకు ఏమీ చేయాలా? మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు దాకా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు, బీసీ కులాలంటూ గతంలో ఎక్కడ ఎవరికి తెలియదు. ఒక సూర్య బలిజ కానీ, ఒక శెట్టి బలిజ కానీ, మన కృష్ణ బలిజ కానీ, ఒక మామూలుగా చిన్న చిన్న కులాలు ఉన్నారు. అట్లాంటి కులాలను మీకు తెలియదు. మా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఎక్కడున్న బీసీ కులాలు మొత్తాన్ని బయటికి తీసుకొచ్చేసి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి యాభై ఆరు మంది చైర్మన్లు ఇచ్చేసి, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు ఇచ్చాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఎప్పుడు న్యాయమే చేస్తాడు. మీరు బీసీలకి ఏదో మాట్లాడారని చెప్పి అదన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ చేస్తున్నారంటే కబడ్దార్ కబడ్దార్ అరిమిల్లి రాధాకృష్ణ గారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, అట్లాగే మా తణుకు ఇన్ఛార్జి మా కోఆర్డినేటర్ గారు కారుమూరి నాగేశ్వరరావు గారి గురించి కానీ ఏమన్నా అవాకులు చవాకులు బెలిస్తే రాబోయే రోజుల్లో దీనికి తీవ్ర పరిణామం ఎదుర్కొంటారు అని హెచ్చరిస్తున్నాం ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అలాగే నాతోటి బీసీ సంఘ నాయకులు, పార్టీలో ఉన్న పెద్దలు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల ఏదో దూషించారని చెప్పని మొన్న తణుకు దగ్గర కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెట్టే ప్రయత్నం చేసి చాలా హడావుడి చేశారు దాని మీద. ఈరోజు ముఖ్యంగా చెప్తున్నాను, బీసీల పట్ల అత్యధికంగా వాళ్ళకి అండ అండదండలు కల్పించిన ప్రభుత్వం ఏంటంటే Ysrcp ప్రభుత్వం. నేను కూడా Ysrcp ప్రభుత్వంలోనే ఒక బీసీ న్యాయవాదిగా చెప్తున్నాను. బీసీ బీసీలకు సంబంధించి స్టైఫండ్ తీసుకున్నాను. అట్లాగే న్యాయవాదులకు సంబంధించి లానేస్తం అనేది ఒకటి ఇచ్చారు, అది పొందాము లబ్ధిదారులుగా. అలాగే బీసీలుగా ఈ నామినేట్ పోస్టుల్లో కూడా పీపీలుగా ఇచ్చే అవకాశం ఇచ్చారు. అలాగే ఒంగోలు పట్టణంలోనే బీసీలకి ఒక నలుగురికి నామినేట్ పోస్టులు ఇవ్వడం జరిగింది. పీపీలు అయితేనేమి, మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ అయితేనేమి, అట్లాగే స్పెషల్ పీపీలు అయితేనేమి, ఇలాంటి పోస్టుల్లో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి దామాషా ప్రకారం వాళ్ళ అభివృద్ధికి తోడ్పడిన ఏకైక ఒకే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్తున్నాను. అట్లాగే రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే మనం గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందంటే కొంతమంది మేధావులైనటువంటి హైకోర్టు న్యాయమూర్తుల్ని సుప్రీంకోర్టుకి కొలీజియం సిఫార్సు చేసే ఒక పద్ధతి ఉంది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెలివేషన్ చేసే పద్ధతిలో ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఒక లేఖ వెళ్ళింది. బీసీలు సో ఉన్నతమైన పదవులకు అర్హులు కాదు, వాళ్ళకంత ఇది ఉండదు అని చెప్పనే ఉత్తరాలు రాయడం జరిగింది. దీన్ని అప్పట్లో ఉన్న బీసీ సంఘాలు కానీ అట్లాగే మేధావర్గాలు అందరూ కూడా తీవ్రంగా ఖండించారు. ముఖ్యంగా మనకి మేధా ఈశ్వరయ్య జడ్జి గారు ఉన్నారు. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు జడ్జీలు అందరూ కూడా రికమెండ్ చేస్తే హైకోర్టు స్థాయి నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళాలని ఇస్తే దాన్ని అడ్డుకున్న తీవ్రంగా అడ్డుకున్న ఏకైక వ్యక్తి ఎవరంటే Chandrababu నాయుడు గారు మాత్రమే. బీసీలు ఎక్కడ ఎదిగిపోతారని చెప్పని వాళ్ళ ఉన్నతంగా పొందితే ఎక్కడ డామినేట్ చేస్తారనే లెక్కలోనే కేవలం అడ్డుకొని ఈరోజు అందరినీ కూడా అందరూ బీసీలకి మేమే ఉన్నాము బ్యాక్ బోన్గానే చెప్పుకుంటున్నారు తప్పితే బీసీల అభివృద్ధికి ఏమి పడవు. రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అందరూ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి పాలన ఎప్పుడు వస్తుంది, మళ్ళా బీసీల బతుకులు ఎప్పుడు బాగుపడతాయనే లెక్కలోనే అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. అట్లాగే Y S R Congress party legal cell తరపు నుంచి కూడా చెప్తా ఉన్నాం. గతంలో న్యాయవాదులందరికీ కూడా ఈ న్యాయవాద వృత్తిలోకి వస్తే జీపీపీపీ ఆఫీసులో పనిచేసే జూనియర్ న్యాయవాదులకి స్టైఫండ్ వచ్చేది బీసీ సంక్షేమ శాఖ నుంచి. ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ అనేది టోటల్గా నిర్వీర్యం అయిపోయింది. బీసీలకు సంబంధించి ఇప్పుడు కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు చేపట్టట్లేదు. అట్లాగే న్యాయవాదులు కాదు, ఏ వర్గానికి కూడా వాళ్ళ అభివృద్ధికి పాటుపడింది అనేది ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే బీసీలని జగన్మోహన్ రెడ్డి ఏదో తోలనాడనే లెక్కలో చెప్తున్నారు, అది పూర్తిగా అవాస్తవం, ఖండించాలా. ఆ ఒక్క తణుకు, ఏలూరు ఆ ప్రాంతంలో తప్పితే ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని అత్యంత గౌరవంగా వాళ్ళకి మనకి మీరందరూ తెలుసు కూడా మా ఉప ముఖ్యమంత్రి పదవులు కూడా ఇచ్చారు బీసీలు. ఏ ఇంత ఎన్న మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పటికీ కూడా బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే బీసీలకు అండదండగా ఉన్నారని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
పోగబాక.
నా పేరు సుతారం శ్రీనివాసులు, ఒంగోలు సిటీ బీసీఎల్ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, నిన్న మా జగన్మోహన్ రెడ్డి గారు చిన్న యాసలో అలాంటోడు అనే మాటని తీసుకెళ్ళి చెప్పిన దాన్ని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఫ్లెక్సీలు తగలబెట్టి, ఇది చాలా దారుణం. మీరు ఇట్లాగే అనుకుంటున్నారు. గతంలో Chandrababu నాయుడు ఏమన్నారండి ఒకసారి గుర్తు చేసుకోండి. నాయ బ్రాహ్మణ సోదరుల్ని తోకలు కట్ చేస్తానన్నాడు. ఎస్సీ సోదరుల్ని అసలు ఆ ఇంట్లో పుట్టాలని మేము అను అనుకోరు ఎవరని అన్నాడు. అదేగాక వడ్డెర సోదరుల్ని ఏ ఏలెత్తి చూపించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి ఇవన్నీ మర్చిపోయారా మీరు? అదేందండి, ఇప్పుడు యాభై ఆరు చే కార్పొరేషన్లు చిన్న చిన్న కులాలను తీసుకొచ్చి చైర్మన్లు చేసి యాభై ఆరు కార్పొరేషన్లు చేశారు. ఈ రోజుకి మీరు రెండు సంవత్సరాలు కావస్తుంది కానీ యాభై ఆరు చైర్మన్లు వేయలేదు కదా. మీరు ముప్పై ముప్పై వేసేసరికి మీకు చాలా అలుపు వచ్చింది. ఎందుకు మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి కూడా రెండు వేల జనాభా ఉన్న కనీసం ఇరవై వేల మంది జనాభా ఉన్న వాళ్ళకు కూడా చైర్మన్లు ఇచ్చాడు. మీరు ఇంతవరకు ఇయ్యలేదు.
అది మీ తప్పు. కానీ ఈ చిన్న విషయం తీసుకొచ్చి ఏదో బీసీలకి మేము న్యాయం చేస్తున్నాం, బీసీలను తిడుతున్నారు అని అంటే ఈడెవరు నమ్మేవాళ్ళు లేరు. మేమంతా బీసీ సంఘాలంతా చాలా యాక్టివ్గా ఉన్నాం, మాకన్నీ తెలుస్తున్నాయి. దయవుంచి బీసీ సోదరులారా మీరు కూడా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మనకి మంచి వాల్యుబుల్ ఇచ్చారు, మంచి గౌరవం ఇచ్చారు, మంచి పదవులు ఇచ్చారు, మంచి అలాగే మున్సిపాలిటీల్లో కూడా మంచి ఎక్కువగా ఫిఫ్టీ పర్సెంట్ పైనే మనకి అవకాశం కల్పించాడు. మీరు గమనించండి, చిన్న చిన్న విషయాలకి ఇది కాదు. ఖచ్చితంగా ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి మీరు కూడా, అది యాసే కానీ బూతు మాట కాదు. దాన్ని ఏదో రాద్ధాంతం చేయాలని, టాపిక్ డైవర్ట్ చేయాలని చేస్తున్నారు తప్పితే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు కూడా నా బీసీ, నా ఎస్టీ, నా అది అనే నా సొంత వాడుగానే పరిగణిస్తారు కానీ ఇంకో వేరేదైతే కాదు. మీరు ఖచ్చితంగా గమనించండి. అలాగే మనకు కూడా బీసీ లోన్లు కానీ నెల సంవత్సరానికి పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి దక్కుద్ది. ఈ రోజుకి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు బీసీ లోన్లు కానీ వ్యవస్థ కానీ ఇంతవరకు పట్టించుకోవాలా. రాగానే చెప్పారు మీరు రాసుకోని పేర్లు అన్నారు, ఏమి ఇంతవరకు లేదు. ఆ రోజుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా అందరిని రాసుకోమన్నాడు, దానికి బ్యాంక్కి గ్యారంటీ అన్నాడు. వాళ్ళు బ్యాంక్కి గ్యారంటీ వాళ్ళు వాళ్ళు ఎందుకు ఇస్తారు విల్లింగ్ లెటరు, వాళ్ళు ఇవ్వాల. అట్లాగే ఆశపడి ఆశపడి తిరిగి తిరిగి ఆ పని కాల. అట్లాగే అట్లాంటి చెప్పి మోసం చేసే వ్యక్తి Chandrababu నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఆ టైప్ కాదు. ఖచ్చితంగా అన్న మాట ప్రకారంగా సంవత్సరానికి మూడు భాగాలు, నా ఐదు ఐదు సంవత్సరాలకు ఐదు భాగాలుగా డివైడ్ చేసి ప పదహారు వేలు చిల్లర, పద్దెనిమిది వేలు చిల్లర వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ రోజు కూడా నా బీసీ, నా ఎస్టీ, నా బంధువులు, నా చుట్టాలనే మాట తప్పితే వేరేది ఎక్కడ కూడా మాట్లాడిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ బీసీ సోదరులారా ఖచ్చితంగా గమనించండి, అట్లాంటి వ్యక్తి కాదు. కానీ ఏదో రాజకీయం కోసం ఇది చెప్పిన విధానమే కానీ దాన్ని పట్టుకొని ఇంత రాద్ధాంతం చేయటం కరెక్ట్ కాదు. మేమందరం ఆయనకు కూడా చెప్తున్నాం, ఆ ఎమ్మెల్యే గారికి కూడా, మేమంతా తెలివి మీరం, అమాయకులం అయితే కాదు. మీరు చేసే ఈ చిన్న చిన్న విషయాలకి మేము చాలా ఇదిగా తెలుసుకొని ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని రేపు ఇరవై తొమ్మిదిలో చాలా తీవ్రంగా మీ యాక్షన్లన్నీ చూస్తున్నాం. మేము కూడా గమనించి మా బీసీ సోదరులు కూడా తెలివి మీరారు, మీకు తగిన గుణపాఠం చెబుతారని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Media సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు వైవి గౌతమ్ అశోక్, రాష్ట్ర బూత్ కమిటీ జనరల్ సెక్రటరీని. నిన్న తణుకులో ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు బీసీ సంఘాలను రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను వక్రీకరిస్తూ అక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకుడికి, ఎమ్మెల్యేకి, ఎంపీలకి నేను చెప్పేది ఏంటంటే, మీరంతా కూడా ఈరోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో బీసీలకు ఇచ్చిన అధికారాన్ని చూసి Chandrababu నాయుడు గారు భయపడి మీ అందరికీ టిక్కెట్లు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఎన్టీ రామారావు గారి తర్వాత బీసీలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చి బీసీలని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సొంత మనుషులుగా చేసుకుంటారని భయపడి Chandrababu నాయుడు గారు మీ అందరికి టిక్కెట్లు ఇచ్చి గెలిపించడం జరిగింది. మీరు ఇప్పుడు అది మర్చిపోయి మీరు ఆయన మీదే దాడి చేసే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ బీసీ సోదరులందరూ కూడా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న క్రమంలో అది ఎక్కడొచ్చి Chandrababu నాయుడికి చుట్టుకుందన్న భయంతో బీసీలని రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న భాగంలో ఒక మొదలుపెట్టారు. కాబట్టి ఇదంతా కూడా బీసీ నాయకులకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు బీసీ కార్డు మీద గెలిచిన ప్రతి నాయకుడు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు కానీ మీరు బీసీలకి తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు ఏం చేస్తాడని మీరు ఆయన అడగాలి. అది వదిలేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద మాట్లాడటం వల్ల బీసీలకి జరిగే ఉపయోగం ఏమీ లేదు. కృష్ణారావు గారు తణుకు ఎమ్మెల్యే గారు, మీకు ధైర్యం ఉంటే Chandrababu నాయుడు గారికి మీ నియోజకవర్గంలో బీసీలకి ఏం చేస్తాడో అడగండి. అవి వదిలేసి అనవసరమైన విషయాల మీద మీరు తప్పు చేస్తా మాజీ సీఎం ఎవరైతే బీసీలని ప్రమోట్ చేసి బీసీలకు అత్యధికంగా మంచి జరగాలని చెప్పి భావించినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి చూస్తున్నారు. ఇది ప్రతి బీసీ సోదరుడు సోషల్ మీడియాలో గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు గతంలో మీకు మీడియా ఉండొచ్చు, సోషల్ మీడియాలో జరుగుతున్న వాటిని గమనించుకోండి. ప్రతి బీసీ నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఒకసారి మీ ఆత్మను మీరే పరిశీలించుకొని Chandrababu నాయుడిని బీసీలకి మీరు ఏం చేయబోతున్నారు ఈ గవర్నమెంట్లో అని మీరు ప్రశ్నించండి. దమ్ము ధైర్యం ఉంటే రాబోయే ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎలక్షన్లో మీరు అడుగుతున్నటువంటి రిజర్వేషన్ కల్పించేటట్టు బీసీ సంఘాలను ప్రోత్సహించి కార్యక్రమం చేయాలి తప్పితే మీరు చేసే ఈ పనికిమాల కార్యక్రమాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఏమీ ఉపయోగం లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆయనకి ఏమి జరగదు. అత్యధికంగా బీసీలు జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. మీరెవరో పది మంది నాయకుల్ని, ఎమ్మెల్యేలు, మినిస్టర్లను పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు చేసిన వల్ల Ysrcp పార్టీకి వచ్చే నష్టమేమి లేదు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, చాలా ధైర్యంగా అల్లోడు. ఆయన పట్ల బీసీలు ఓటర్ శాతం అత్యధికంగా ఉంది. రాబోయే రోజుల్లో అదేందో కూడా చూస్తాం. బూతుల వారీగా చూస్తే మీకు అర్థమవుద్ది. ప్రతి బీసీ ఎమ్మెల్యే ఎంపీకి తెలుగుదేశంలో నేను చెప్పేది ఏంటంటే, మీ నియోజకవర్గంలో బీసీలకి ఏం చేయబోతున్నారు, రాబోయే ఎలక్షన్లో జరుగుతున్న రిజర్వేషన్ పరిస్థితి దాని మీద మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. తణుకు ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద దూషిస్తూ వ్యక్తిగతంగా, అలాగే అతని ఫ్లెక్సీలు తగలబెట్టడం చూస్తుంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్లో ఇదొక భాగం. ఎందుకంటే Chandrababu నాయుడు గారు చెప్పిన ఏ ఒక్క హామీ బీసీ మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు సంవత్సరాలు ఇస్తే, ఇవాళ అదే పదిహేను ఏళ్ళు ఇస్తానన్న Chandrababu నాయుడు గారు మాట తప్పాడు. అలాగే బీసీ సోదరులకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తా అన్నాడు, అది తప్పాడు. ఇలాంటి పథకాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాల్లో కొన్ని మాత్రమే అమలు చేస్తూ ఎక్ ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు వర్గాలు ఉన్నాయో ఆ ఆ అణగారిన వర్గాల్ని తొక్కుతూ ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. మీ ఉదాహరణ ఒక్కటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల పార్టీ. అదే తెలుగుదేశం పార్టీ అంటే ఏ సామాజిక వర్గానికి చెందిన పార్టీ మీ అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో అణగారిన వర్గాలు ఎక్కడైతే వ్యతిరేకంగా రోడ్డు మీదకి వచ్చి నిలబడతాయో అనే ఉద్దేశంతో ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. దీన్ని తప్పనిసరిగా మానుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి హుందాతనంగా గతంలో మనం చూసాం, ప్రతిపక్షంలో ఉండగా వాడు ఈడు తొక్కుతా సైకో అనేక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న Chandrababu నాయుడు గారు కూడా అలా మాట్లాడాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా ఏ రోజు కూడా వ్యక్తిగతంగా దోషాలు మాట్లాడలేదు. అతను చాలా హుందాతనంగా రాజకీయం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తికి జనంలో ఈరోజు ఎక్కడికి పోయినా విపరీతమైన ఆదరణ వస్తుంది. మీరు ఇటీవల చూశారు, బీసెంట్ రోడ్లో Chandrababu నాయుడు గారు నడుస్తూ ఉంటే జనం పోలా. అదే ఒక పెళ్లికి పోయినా ఒక ఫంక్షన్కి పోయినా జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన జనం వస్తున్నారు. వీటన్నింటినీ చూసి తట్టుకోలేక ఈ డైవర్షన్ పాలిటిక్స్లో ఇదొక భాగమే. కనుక యాదవ సోదరులందరూ గుర్తుపెట్టుకోవాలా, తెలుగుదేశంలో వాడుకొని వదిలేసే తత్వం తెలుగుదేశం పార్టీదైతే బీసీల్ని ఇన్నుముగ్గా ఉంచుకొని వాళ్ళకి రాజ్యాంగపరమైన హక్కులు కల్పిస్తూ నడిపే పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని తెలియజేస్తూ నమస్కారం.
ఆపి రాష్ట్రంలో అన్ని అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి వాటిని డైవర్ట్ చేయడానికి మీరు ఆకాశం మీద ఉమ్మేస్తున్నట్టుగా ఉంది మీరు మీ మీ యొక్క వాదనలు. మా రా రాయలసీమ స్లాంగ్ని మీరు తప్పుపట్టే స్థాయికి వచ్చారని అంటే, ఇప్పుడు గతంలో మనం చూసి ఉంటాం ఎన్టీఆర్ కిష్టిఆర్ అని అని అభిమానంగా పిలుచుకుంటారు. అలానే మా రాయలసీమ యాంగులు ఏమంటారని అంటే ఆ పదాన్ని వాడారు. ఆ పదాన్ని మీరు తప్పు పడుతూ డైవర్ట్ చేయటం లాగుంది. కానీ ఈ మీరు మీరు వ్యవస్థలను మొత్తాన్ని గాలికి వదిలేసి ఇప్పుడు చేనేత పరిశ్రమల మొత్తాన్ని వదిలేశారు. అని వాళ్ళకి ఇస్తానని సబ్సిడీ లేదు, కరెంటు రెండు వందల యాభై యూనిట్లు ఇస్తానన్నారు, అవి మానేశారు. ఈ అన్ని వ్యవస్థలను మీరు డైవర్ట్ చేయడానికి బీసీ పక్షపాతి అయినటువంటి Jagan గారి మీద మీరు అవాకులు చవాకులు వెళ్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.
నేడు రాష్ట్రంలో Tdp పరిస్థితి అధోగతి పాలవుతున్న సందర్భంలో ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు తన నిడివిలో ఎక్కడో ఒక చిన్న మాట అనేటోడు, అది కూడా ఎట్లా అది ఎట్లా ఇప్పుడు ఎన్టీవాడు అని అంతకుముందు ఎలాగ అనుకునేవాళ్ళు అలా అని ఉండొచ్చు, అంతే తప్ప ఎక్కడా కూడా ఒక ఉద్దేశపూర్వకంగా ఎక్కడా కూడా ఆయన అనలేదు.
కృష్ణయ్య అన్నట్టు.
ఒక వ్యక్తిని గురించి, ఒక సామాజిక వర్గాన్ని గురించి చెప్పలేదు. ఈ ఇద్దరు వ్యక్తులు ఏ ఐఏఎస్ ఐపీఎస్గా ఉన్న వీరిద్దరు వ్యక్తులు కూడా, ఒకళ్ళు రిటైర్డ్ వ్యక్తి, ఒకళ్ళు వర్కింగ్ వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా Tdp కి అనుకున్న అనుకూలంగా పనిచేస్తున్నారనే విధానంలో మాట్లాడారు తప్ప అలాంటి వ్యక్తుల్ని సిట్లో ఉంచితే ఎటువంటి విచారణకి పాల్పడాల్సి వస్తుందో తెలి తెలుసుకోవాల్సిందిగా చెప్తూ అలా చెప్పాడు. అంటే వీళ్ళు ఎలాంటి ప్రభావితం చేస్తారనే విధానాన్ని చెప్పడానికి చెప్పాడు తప్ప, అంతే తప్ప ఈ కులాలని దూషించే విధానంగా కానీ ఒక ఐఏఎస్ అధికారిని ఒక ఐపీఎస్ అధికారిని అనే విధానంలో కానీ చెప్పలేదు కదా. ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆయన ఎక్కడో దొర్లిన మాటని వీళ్ళు దాన్ని పెద్ద హైలైట్ చేస్తూ బీసీలకు అంటగట్టడం ఏంటి? బీసీలకి ప్రభుత్వం గత ప్రభుత్వం ఎలా చేసిందో మీకు తెలీదా? అందరికీ మర్చిపోయారా? బీసీ ఎస్సీ ఎస్టీలు నా వెన్నెముక అని చెప్పుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిదైతే ఈ రోజున బీసీలను అట్టడుగు స్థాయికి తీసుకొని వచ్చిన పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది. ఆ విషయం మర్చిపోతున్నారా? ఆర్ కృష్ణయ్య గారికి ఎంత అన్యాయం చేశారు? తెలంగాణలో తీసుకొని వెళ్ళి అతన్ని ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్గా తీసుకొచ్చి పెట్టామని చెప్పి గెలవని చోట పెట్టి బీసీల పరువు తీశారు. ఆ విషయం మర్చిపోయారా? అలాంటి అసలు ఆయన ఎక్కడో రాజకీయంగా అసలు పక్కన పెట్టిన వ్యక్తిని తీసుకొచ్చి మరలా మనం వైసీపీ ప్రభుత్వంలో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన దాఖలాలు ఉన్నాయి. నిన్న మీరు బీసీలకి యాదవులకి ఏదో జరిగిపోయిందని చెప్తున్నారు కదా, నిన్న రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ గారు వారికి మొన్న ఎలక్షన్లో మీరు చేసిన ఎంత ఎలాంటి పరిస్థితులు చేసే గుర్తులేదా? అప్పుడు ఇదే బీసీ సంఘాలు వచ్చి మీరు పోరాడారా రమేష్ యాదవ్ గురించి? ఎలా చెప్తున్నారండి మీరు? బీసీ సంఘాలు అనే దానికి అంటగట్టద్దు. దీనికి ఏదైనా ఉంటే మీ యొక్క పార్టీ అజెండాగా చెప్పుకోండి, అంతేగాని బీసీలకు అంటగట్టాలంటే మాత్రం దీనికి మీకు నాలుగింతలు రెట్టింపుగా మీకు గుణపాఠం చెప్పాల్సి వస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన బీసీలు అంటే బీసీలకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు బీసీలని చాలా చక్కగా కార్పొరేషన్లు చేసి, అదేవిధంగా అన్ని కార్పొరేషన్లు చేసి మా సగర ఉప్పర సంఘానికి కూడా కార్పొరేషన్ చేసి చైర్మన్ డైరెక్టర్లు ఇచ్చారు. మా సగర ఉప్పర కులాన్ని అడుగునున్నది కొంచెం డెవలప్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మొన్న ఎలక్షన్కి హామీ ఇచ్చాడు, బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని. సగర ఉప్పర కులస్తులు గృహ నిర్మాణంలో ఎక్కువ శాతం ఉన్నారు, వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాను, వాళ్ళకి చైర్మన్ పదవి ఇస్తాను అవన్నీ చెప్పాడు. అవి ఏవి చేయలే. అవి చేయాలి కానీ అనవసరంగా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్షంగా ఉన్నాడని బురద చల్లటం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం చేయటం తగి తగినది కాదని కోరుతున్నాను.